అక్రమాలు ఆ జిల్లాలో సాండ్ మాఫియా రెచ్చిపోతుంది. అధికారులను శాసిస్తూ అక్రమ వ్యాపారం కొనసాగిస్తూ ఆ జిల్లాలోని ఏజెన్సీ వాసులను భయాందోళనకు గురిచేస్తుంది. కళ్ళ ఎదుటే నిలువెత్తు సాక్ష్యాలుగా అక్రమాలు యథేచ్ఛగా కొనసాగుతున్నా అధికారులు మాత్రం కళ్ళు మూసుకున్నాం, మీరు ఖాళీ చేయండి అన్న తీరున వ్యవహరిస్తున్నారు అన్న గట్టి విమర్శలు వినబడుతూనే ఉన్నాయి. రేవంత్ సర్కార్ శాండ్ మాఫియాపై కఠినంగా వ్యవహరిస్తున్న మంత్రి సీతక్క అక్రమాలు జరిగితే సహించేది లేదని చెప్తున్నప్పటికీ ఆ జిల్లాలో మాత్రం శాండ్ మాఫియాపై చర్యలు కనబడడం లేదు. ములుగు జిల్లాలో కొనసాగుతున్న సాండ్ మాఫియా ఇసుక రీచ్లపై HBN news గ్రౌండ్ రిపోర్ట్.
రాష్ట్రంలోనే నాణ్యమైన ఇసుకగా ములుగు జిల్లా శాండ్కు మంచి పేరుంది. కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ములుగు జిల్లాలో కొత్తగా ఇసుక రీచ్ల ఏర్పాటుకు అనుమతులు ఇచ్చింది. ఇసుక రీచ్ల ఏర్పాటు కోసం ములుగు జిల్లా నుండి 50 దరఖాస్తులు వెళ్లగా 30 రీచ్లకు అనుమతులు వచ్చినట్టు సమాచారం. ఇక్కడి నుండే తెలంగాణలోని వివిధ ప్రాంతాలకు చెందిన అధికార పార్టీ నాయకులు తమ చదరంగంను మొదలుపెట్టారు. 30 రీచ్లకు అనుమతులు వస్తే అందులో 27 రీచ్లు తమకు అనుకూలంగా ఉన్న వ్యక్తులకే అక్టోబర్ నెలలోనే కేటాయించుకునేలా చేసుకున్నట్లు సమాచారం. ఇందులో నూగూరు, వెంకటాపురంలో 23 ఉండగా మరో 7 మంగపేట మండలంలో ఉన్నాయి. ఇవి కాక గతంలో అనుమతులు పొందిన 3 ఇసుక రీచ్ల్లో 2 వాజేడు మండలం, 1 మల్లూరు మండలంలో కొనసాగుతున్నాయి. నిబంధనలకు లోబడి ఇసుక రీచ్లు నిర్వహణ కొనసాగాలని రేవంత్ రెడ్డి సర్కారు గట్టిగా చెబుతున్న ఈ నిబంధనను ములుగులో జిల్లాలో ఇసుకాసురులు నీళ్ల పాలు చేస్తున్నాయి. గిరిజన ఉపాధి కోసం, అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన సొసైటీ ఇసుక రీచ్లలో బినామీ కాంట్రాక్టర్లు చక్రం తిప్పుతున్నారు. అక్రమాలకు తెరలేపి ఇసుక అక్రమ జాతరను కొనసాగిస్తున్నారు. సొసైటీ ఇసుక రీచ్లో నిబంధనల ప్రకారం గిరిజనులకు ఉపాధి కలిగే మాన్యువల్ పద్ధతి ఇసుక ఎత్తిపోతలను జరపాలి. అందుకు విరుద్ధంగా భారీ మిషనరీలతో రాత్రి పగలు తేడా లేకుండా గోదావరి మధ్య నుంచి ఇసుక ఎత్తిపోతలు జరుపుతున్నారు. ఇసుక ఎత్తిపోతల సమయంలో సీసీ కెమెరాలు ఇలా చెప్పుకోకుంటే పోతే అడుగడుగున అక్రమాలే వెలుగు చూస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వ నది పరివాహక ప్రాంతాలను గ్రీన్ ట్రిబ్యునల్ చట్టాలను, డీజీఎండిసి చట్టాలను తుంగలో తొక్కి గోదావరి నదిలోని కిలోమీటర్ల కొద్దీ రోడ్లు నిర్మించి గోదావరి గర్భంలో భారీ యంత్రాల ద్వారా ఇసుకను తోడిస్తున్న రేసింగ్ కాంట్రాక్టర్లు. ఇదేమిటి తప్పు జరుగుతుందే అని చర్యలు తీసుకోవాల్సిన అధికారులు మాత్రం వేడుక చూస్తున్నారు. ధైర్యం చేసి ఏ అధికారి చర్యలు తీసుకునే పరిస్థితి లేదని వాపోతున్నారు. పైనుండి అక్రమార్కులు సహకరించమని ఒత్తిడులు వస్తున్నాయి అని అధికారులు బాహటంగానే చెబుతున్నారు. అధికారులు కూడా ఇదెక్కడి గోల్రా బాబు అంటూ అసంతృప్తి వెళ్ళగక్కుతున్నారు.